Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథలలో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు దొంగ సొమ్ము. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ప్రయత్నం మంచిదే కావచ్చు, కానీ సదుద్దేశాలకు కూడా దుష్ఫలితాలు కలగవచ్చు. అందుకు నిదర్శనంగా సాత్యకి అనే వాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం సాత్పురా రాజ్యాన్ని శతకంఠుడు అనే రాజు పాలించేవాడు. ఆ రాజ్యం అంత సంపన్నమైనది కాదు. ఆ కారణం చేత రాజు కూడా అటే ధనవంతుడు కాడు. ప్రజలు పేదవారు. అందుచేత రాజు తనకున్న దానిలోనే ప్రజలకు ఏదో ఒక రూపంలో ధన సహాయం చేస్తూ మంచి పరిపాలకుడని పెంచుకుంటూ ఉండేవాడు. సాత్పుర రాజ్యం ఏమంత సుభిక్షం కాకపోయినప్పటికీ అక్కడ అనేక మంది వర్తకులు సాహసవంతులై సముద్ర వ్యాపారం చేసి అంతులేని ధనం ఆర్జించారు. అయితే వారు తాము సంపాదించుకొచ్చిన బంగారాన్ని రాజుగారు కళ్ళపడకుండా రహస్యంగా దాస్తూ వచ్చారు. అందుచేత వర్తకులు సంపాదించే కోట్లాది ధనం రాజుగారికి అందలేదు. దానితో దేశ దారిద్ర్యం తీరే అవకాశం కూడా లేకపోయింది. వర్తకులు చేసే ఈ దుర్మార్గం కర్ణాకర్ణిగా రాజుగారికి తెలియవచ్చింది. వర్తకులందరూ తమ తమ ఆస్తి వివరాలన్నిటినీ తమకు తెలియచేయాలని, అంతకు మించి ఎవరి వద్దనైనా ఉంటే తాను తీసేసుకుంటానని రాజు ప్రకటన చేశాడు. వర్తకులందరూ తమ ఆస్తి వివరాలను రాజుగారికి తెలిపారు. అనేక సంవత్సరాలుగా వారి ఆస్తిపాస్తులలో ఎదుగు పొదుగు లేదు. మీరంతా సముద్ర వ్యాపారాలు సాగిస్తున్నారు కదా, లాభాలేమీ రావటం లేదా అని రాజు వారిని అడిగాడు. మహారాజా, లాభాలు వచ్చే మాట నిజమే, కానీ అవి దక్కవు. పడవలు మునిగిపోతాయి. సముద్రపు దొంగలు సరుకు దోస్తారు, కళాసులు తిరగబెడతారు. ఒక్కోసారి సరుకు నష్టానికి అమ్ముకోవలసి వస్తుంది. మా కష్టాలు ఎవరితో చెప్పుకోము అన్నారు వర్తకులు. వాళ్ళు అబద్ధమాడుతున్నారని రాజుకు తెలుసు, కానీ వాళ్ళు రహస్యంగా దాచిన బంగారాన్ని పట్టుకోవడానికి రాజు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. రాజుగారి వేగుల వాళ్ళు ఆ బంగారం ఆచూకీ తీయలేకపోయారు. సాత్పురా దేశంలోని సాత్యకి అనే మనిషి ఉండేవాడు. అతను సామాన్య వ్యక్తే, కానీ అపారమైన తెలివితేటలు కలవాడు. వర్తకులు బంగారం దాచటము, దాని ఆచూకు తెలుసుకోవాలని ప్రయత్నించి రాజుగారు విఫలుడు కావటము అతను చూస్తూనే ఉన్నాడు. రాజుగారికి అనిపించినట్టే సాత్యకి కూడా వర్తకుల సౌభాగ్యం ప్రజలకు లాభించాలనిపించింది. అందుచేత సాత్యకి చిల్లర వ్యాపారస్తుడల్లే నటిస్తూ వర్తకులకు జీతము బెత్తము లేని సేవలు చేసి పెడుతూ వారి అభిమానాన్ని సంపాదించాడు. ఆ తరువాత వారి రహస్యాలు పసిగట్టటము, తమలో తాము మాట్లాడుకునేటప్పుడు ఉపయోగించే సంకేతాలు అర్థం చేసుకోవటము అతనికి ఏమంత కష్టం కాలేదు. అటు తరువాత సాత్యకి ఒక్కొక్క వర్తకుడి నిధిని కొల్లగొట్టసాగాడు. వర్తకులు ఎంతో తెలివిగా ఎక్కడెక్కడో పాతిపెట్టిన బంగారం మాయమవుతూ వచ్చింది. దొంగ ఎవరో తెలియలేదు. ఆ బంగారం రాజుగారికి తెలియకుండా దాచినది కావటం చేత రాజుగారి దగ్గరికి పోయి దొంగతనాలను గురించి ఫిర్యాదు చేయటానికి లేదు. సాత్యకి తాను దొంగిలించిన బంగారాన్ని ఉంచుకోలేదు. దాన్ని అతడు ప్రజలలో పంచిపెడుతూ వచ్చాడు. మారువేషాలు వేసుకుని పగటిపూట బంగారాన్ని బీదసాదలకు ఇచ్చేవాడు. రాత్రిపూట ఇళ్ల కిటికీల్లో నుంచి పారేసేవాడు. ఈ రహస్యం ఎంతో కాలం దాగలేదు. కటిక దరిద్రుల దగ్గర కూడా బంగారం మెసులుతుంటే రహస్యం ఎలా దాగుతుంది? బంగారం దగ్గర ఉన్న వారందరినీ తన వద్దకు తీసుకురమ్మని రాజుగారు తన భటులను నియోగించారు. తమకు ఎవరో ఇచ్చినట్టు వాళ్ళు చెప్పారు. వర్తకులు దాచిన బంగారాన్ని ఎవరో దొంగిలించి ప్రజలకు పంచుతున్నట్టు రాజు ఊహించి ఆ పని చేస్తున్న వాళ్ళను మెచ్చుకున్నాడు. బంగారాన్ని రహస్యంగా పాతేస్తే కనుక్కోవడం కష్టంగాని దాన్ని ప్రజలకు పంచేవాళ్లను పట్టుకోవడం తేలిక. రాజభటులకు సాత్యకి త్వరలోనే దొరికిపోయాడు. దొంగతనం చేసిన నేరానికి విచారణ జరిపి సాత్యకికి రాజు కారాగృహవాస శిక్ష విధించాడు. అతను పట్టుబడ్డాక ప్రజలలో బంగారం పంచిన వాళ్ళెవరూ లేకపోవటం చేత బంగారాన్ని దొంగిలించిన వాడు అతను ఒక్కడేనన్నది స్పష్టమయ్యింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, శతకంఠుడు సాత్యకికి సన్మానం చేయక దొంగగా పరిగణించి ఎందుకు శిక్షించాడు? తాను కనుక్కోలేకపోయిన దొంగ బంగారాన్ని సాత్యకి బయటకు తీశాడు కదా. తాను కోరినట్టే ఆ బంగారాన్ని ప్రజలకు పంచాడు కదా. అటువంటప్పుడు రాజు దృష్టిలో సాత్యకి నేరస్తుడు కావడానికి కారణమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాత్యకి చేసిన అసలు నేరం వర్తకుల బంగారం కాజెయ్యటం కానే కాదు, దాన్ని రాజుగారికి ఇవ్వకుండా ప్రజలకు పంచడం. ప్రజల యోగక్షేమాలు చూడవలసిన వాడు రాజు. ఆ అధికారాన్ని సాత్యకి నిర్వర్తించరాదు. అదీకాక వస్తువులను తనకు అనుకూలంగా చేసుకోవటం రాజుకు అవసరం. తమ బంగారాన్ని హరించిన వాణ్ణి శిక్షించినందుకు వర్తకులు రాజుకు సుముఖులవుతారు. పూర్వం వాళ్ళు రాజుకు వ్యతిరేకంగా ఉండి తమ బంగారాన్ని దాచారు. బంగారాన్ని ప్రజలలో పంచటం కన్నా బంగారాన్ని సంపాదించడం దేశానికి ఎక్కువ మేలు. సాత్యకి ఉన్న బంగారాన్ని మాత్రమే పంచగలడు. వర్తకులు నిత్యము బంగారాన్ని సంపాదిస్తూ ఉండగలరు. అందువల్ల కూడా వర్తకులు తనకు అనుకూలించడం రాజుకు అవసరం. ఇప్పటికే కొందరు వర్తకులకు సాత్యకి ధర్మమా అంటూ బుద్ధి వచ్చింది. వారిని చూసి ఒకవేళ మిగిలిన వర్తకులకు బుద్ధిరాని పక్షంలో సాత్యకిని కారాగృహం నుంచి విడిచిపెట్టడం రాజు చేతిలో ఉన్న పనే. అందుచేత రాజు బాగా ఆలోచించి సాత్యకిని ఆ విధంగా దండించాడనే అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and please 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 comment కూడా పెట్టండి. మీ కామెంట్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.